South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Hi hello welcome to iDream. నేను మీ కాజల్. ప్రస్తుతం మనతో పాటు ఏవిఎస్ సురేష్ గారు ఉన్నారు, ప్రముఖ oncologist from Continental Hospital. So ఆయనతో మాట్లాడి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ గురించి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. చెప్పండి. All good.
Wonderful. So ఈరోజు మనము ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ గురించి మాట్లాడుకుందాము. So what is the role of pancreas in our body and అసలు ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుంది అంటారు?
మనం తెలుగులో సాధారణంగా పల్లెటూరులో కాలేయము, క్లోమము, ప్లీహము అనుకునే పదాలు వాడుతూ ఉంటారు పాతకాలంలో.
హ్మ్.
ఇప్పుడు అనుకో ఇంటర్నెట్ వచ్చిన తర్వాత అందరికీ తెలిసిపోతున్నాయి అనుకోండి ప్యాంక్రియాస్ అన్నా సరే కూడా. ఈ జీర్ణ వ్యవస్థలో మనం ఆహారం తిన్న తర్వాత అది ఫస్ట్ పొట్టలోకి వెళ్ళి ఈసోఫాగస్ ద్వారా, ఫుడ్ పైప్ ద్వారా పొట్టలోకి వెళ్ళి అక్కడ మొత్తం ఒక చిన్న గ్రైండింగ్ లాంటిది జరుగుతుంది. ఒక చిన్న పార్టికల్స్ కింద విడిపోతాయి. గ్లూకోజ్ ఇవన్నీ కూడా చాలా కాంప్లెక్స్గా ఉంటాయి. ప్రోటీన్లు కూడా పెద్ద పెద్దగా ఉంటాయి, ఫ్యాట్స్ కూడా పెద్దగా ఉంటాయి.
హ్మ్.
సో ప్రతి ఒక్క ఆర్గాన్ని సరి అయిన మోతాదులో సరి అయిన పద్ధతిలో ప్రాసెస్ చేసి దాన్ని సులువుగా జీర్ణం చేసుకోవడానికి ఉపయోగపడేటటువంటి కొన్ని ఎంజైమ్స్ ఉంటాయి. ఆ ఎంజైమ్స్ తయారు చేసే మొట్టమొదటి మరియు అతి ముఖ్యమైన ఆర్గానే ప్యాంక్రియాస్ అంటే.
హ్మ్.
స్టమక్ అన్నాను కదా, స్టమక్ ఇలా ఉంటుంది, ఒక చిన్న బ్యాగ్లా ఉంటుంది. అక్కడ ఒక సి టైప్లో ఒక కరువు తిరుగుతుంది.
హ్మ్.
ఆ కరువు మధ్యలో ప్యాంక్రియాస్ కూర్చుంటుంది. అది ఎప్పుడు స్టిమ్యులేట్ అవుతుంది అంటే ఫుడ్ పొట్టలో పడగానే ఓహో సమ్ మెటీరియల్ వచ్చింది, దీన్ని మనం అరిగించాలి అని చెప్పని అది ఒక కొన్ని రకాలైనటువంటి రసాయనాలు, కొన్ని కెమికల్స్, కొన్ని ఎంజైమ్స్ని తయారు చేస్తుంది.
హ్మ్.
తయారు చేసిన తర్వాత లివర్ నుంచి కూడా కొన్ని బైల్ లాంటివి వస్తాయి. అవి రెండు ఒకచోటే జంక్షన్లో కలుసుకుంటాయి.
హ్మ్.
వాటిని యాంపుల్లా అంటన్నమాట. ఆ యాంపుల్లా ఆఫ్ వాటర్ చుట్టుపక్కల ఏవైతే జరుగుతూ ఉంటాయో అటువైపు వచ్చినటువంటి ట్యూమర్స్ అన్నింటిని కూడా పెరి యాంపులరీ ట్యూమర్స్ అంటారు. అంటే అక్కడ హెడ్ ఆఫ్ the pancreas ఉంటుంది, డియోడినం ఉంటుంది, లివర్ ఉంటుంది, లివర్ నుంచి వచ్చినటువంటి బైల్ డక్ట్ ఉంటుంది. ఇది కాకుండా మధ్య పార్ట్ ఆఫ్ the pancreas మనం బాడీ అంటాం. చివరిలో చిన్న తోకలా ఉంటుంది, కానీ టెయిల్ ఆఫ్ the pancreas అని అంటుందండి.
హుహుహు.
సో ఈ మూడు పార్ట్స్లోనూ మూడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫంక్షనాలిటీస్ ఉంటాయి, అన్నీ ఒకటి కాదు.
హుహు. ఓకే.
ప్యాంక్రియాస్కి రెండో పని కూడా ఉంది, ఇన్సులిన్ తయారు చేయడం.
ఆహా!
మనకి డయాబెటీస్ రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ని అయితే రెస్పాన్స్ రాకపోవడం, అంటే తగినంత ఇన్సులిన్ తయారు చేయలేకపోవడం, లేకపోతే ఆ తయారైన ఇన్సులిన్ పనిచేయకపోవడం, అది వేరే కారణం అవుతుంది, రెసిస్టెన్స్ అంటాం.
హ్మ్.
దీనికి కూడా ప్యాంక్రియాస్ అన్నది చాలా ఇంపార్టెంట్ ఆర్గన్ అనమాట. అందులో రెండు పదాలు ఉంటాయన్నమాట.
హ్మ్.
ఎండోక్రైన్ అంతఃస్రావి గ్రంథులు అంటాం, ఎక్సోక్రైన్ అంటే జీర్ణ వ్యవస్థకు ఉపయోగపడేది. ఈ రెండిటి యొక్క కాంబినేషనే pancreatic. It's just like a organ that secretes lot of chemicals and enzymes, either helping the metabolism of glucose ఇవన్నిటిని, లేదంటే helping the digestion.
Okay.
So దానికి వచ్చే జబ్బు కూడా ఇలాగే ఉంటాయి. మీరు ఇందాక క్యాన్సర్ అన్నారు కదా, ఎండోక్రైన్ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ని న్యూరో ఎండోక్రైన్ ట్యూమర్స్ అంటారు. చాలా మంచివి, పెద్ద ఎక్కువ ఇబ్బంది పెట్టవు. స్టేజ్ వన్ నుంచి స్టేజ్ ఫోర్ వెళ్ళడానికి కొన్ని రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు కూడా పట్టచ్చు. చిన్న చిన్న మందులకి కంట్రోల్ అయిపోతూ ఉంటాయి.
ఓకే.
సొమాటోస్టాటిన్ రిసెప్టర్స్ ఉంటాయి వాటి మీద. మన చిన్న శాండోస్టాటిన్ ఎల్ఏఆర్ ఇట్లాంటి కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి, అవి ఇస్తే అవి చక్కగా కంట్రోల్లోకి వచ్చేస్తాయి. రెండోది ఎగ్జోక్రైన్ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అంటాం. ఇవి మహాప్రమాదకరమైనవి. అలా పెరుగుతూ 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 పోతూ ఉంటాయి, ఎక్కడ ఆగవు అసలు. అవి స్టేజ్ ఫోర్లోకి వచ్చిందంటే పేషెంట్ నాలుగు నెలలు దాటాడంటే మేము అదృష్టవంతులు అనుకుంటాం.
నాలుగు నెలలు.
అంత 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 తీవ్రంగా ఉంటాయండి ఇవి.
ఓకే.
అంటే unless you give a very good treatment, మన స్ట్రాంగ్ ఇమ్యూనిటీ ఉంటే తప్పిస్తే ఇది హ్యాండిల్ చేయడం అంత సులువైన విషయం కాదు ఇది.
ఓకే.
కాబట్టి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ మనం రెండు రకాలుగా చూడాలి. ఒకటి ఎండోక్రైన్, న్యూరో ఎండోక్రైన్ ట్యూమర్స్, ఇంకొకటి ఎడినోకార్సినోమా. ఇవి కాకుండా అరుదైన ట్యూమర్లు వేరే ఉంటాయి.
సో ప్యాంక్రియాటిస్ అనేది అంటే that is not like you know an organ which is like you know మనకు బయట కనిపించేది or something like you know which we don't రెగ్యులర్గా మనకు అంత మనం ప్యాంక్రియాస్ మీద అంత శ్రద్ధగా లేకపోతే దానికి తగ్గట్టు like we take care of our heart and all. So we're not in too much into cancer, like into pancreas. So దానికి తగినట్టు మనం ఏమైనా డైట్ ఖచ్చితంగా ప్లాన్ చేయాలంటారా?
ఇప్పుడు మనం ఇందాక ఒక మాట అనుకున్నాం కదా, ప్యాంక్రియాస్ యొక్క ముఖ్యమైన పని ఏంటి? డైజెషన్.
డైజెషన్, యా.
కాబట్టి దానికి ఒత్తిడి పెంచకూడదు ఫస్ట్, అంతే కదండి.
రైట్.
సో ఎప్పుడైతే ఒత్తిడిగా ఉందో, ఇప్పుడు పని చేసేవాడికి ఇంకో నాలుగు పనులు చెప్తే ఏమవుతుంది? మొత్తం పనులు ఆగిపోతాయి. అలాగే ప్యాంక్రియాస్ కూడా మనకి ఇబ్బంది పెట్టేటువంటి కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి. Alcohol, almost forty percent of the pancreatic problems అన్ని కూడా ఆల్కహాల్ వస్తాయి.
ఓకే.
చాలా ప్రమాదకరమైనది. లివర్కి ప్యాంక్రియాస్కి ఆల్కహాల్కి అసలు పొసగదు, they are exactly opposite. ఇంకోటి ఏంటంటే కొంతమందికి గాల్ స్టోన్స్ అని పేరు వింటాం, గాల్ బ్లాడర్లో స్టోన్లు వచ్చాయి.
అవును. స్టోన్స్ ఉన్నాయి.
అలాగే ఇంకొకటి కూడా ఉంటుంది, లిథోజెనిక్ బైల్ అంటాం. లిథో అంటే స్టోన్స్, జెనిక్ అంటే తయారు చేయడానికి ఉపయోగపడుతుంది, హైపర్ సాచురేటెడ్. ఆ బైల్ కూడా చిక్కగా ముట్టుకుంటే స్టోన్ తయారైపోయేలా ఉంటుంది. అవి నేను ఇందాక ఒక మాట అన్నాను కదా, యాంపుల్ ఆఫ్ వాటర్లో అన్ని కలిసి ఉంటాయని. అలా లివర్ నుంచి వచ్చి ప్యాంక్రియాస్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు ప్యాంక్రియాస్ డైజెస్ట్ అయిపోతుంది, సెల్ఫ్ డైజెషన్.
ఓకే.
సో.
ఈ బిలియరీ ప్యాంక్రియాటైటిస్, అలాగే ఆల్కహాలిక్ ప్యాంక్రియాటైటిస్, అప్పుడప్పుడు కొన్ని ఇన్ఫెక్షన్స్, ఇవన్నీ కాంబినేషన్ వచ్చిన తర్వాత ప్యాంక్రియాస్కి ఒకసారి డ్యామేజ్ జరగడం మొదలెడుతుంది. రిపేర్ చేసుకునే ప్రాసెస్లో క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. Damage repair, damage repair.
Okay. Okay.
So ఆల్కహాల్కి దూరంగా ఉండాలి. తగినంత సమయంలో ఫుడ్ తినాలి. అంటే ఫాస్టింగ్ రైటు తప్పు అనే విషయం చెప్పను. ఫాస్టింగ్ చేసేందుకు ఒక ప్రాసెస్ ఉండాలి, ఒక మెథడ్ ఉండాలి. సో ఏదైనా సరే research is called methodical madness అంటారు కదా, method you lose it, it becomes a crazy entity. అలాగే ఇప్పుడు మీరు ఒక కీటో డైట్ అన్నారు, సరైనటువంటి గైడెన్స్ కానీ అవగాహన కానీ లేకుండా చేస్తే you land up a crazy protocol which damages organs.
హ్మ్. Right.
So ఏదైనా ఒక ఎక్స్పర్ట్ పర్యవేక్షణలో చేసుకోవాలి.
హ్మ్.
అలాగే ప్యాంక్రియాస్కి కూడా మనం ఏదైతే రెస్ట్ ఇవ్వాలో, ఏ టైంలో అయితే స్టిమ్యులేట్ చేయాలో, ఇదంతా కూడా ఒక ప్రాపర్ డైట్ ఫాలో అయ్యి ఆల్కహాల్కి స్మోకింగ్కి దూరంగా ఉంటే almost forty to sixty percent of the pancreatic క్యాన్సర్స్కి సంబంధించిన రూట్ కాజ్ని మనం అడ్రస్ చేసిన వాళ్ళం అవుతాం.
అలా. హ్మ్.
ఇంకొక ఐదు పది శాతము అనువంశికంగా వస్తాయి, హెరిడిటరీ అంటాం.
ఓకే. హెరిడిటరీ. Okay.
Exactly తాత తండ్రుల దగ్గర నుంచి పిల్లలకు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి అన్నమాట.
హుహుహు.
ఈ కాకుండా ఇంకొక ఇరవై ముప్పై శాతం మన కారణాలు తెలియదు, జస్ట్ బై ఛాన్స్ వస్తూ ఉంటే వాటిని స్పోరాడిక్ కేసెస్ అంటాం.
హుహు. So, apart from ah, smoking and drinking, it also can be hereditary and at the same time by default ఒక్కోసారి వచ్చేస్తుంది.
Yes, అంతే,
Which we are like ఇంకా we don't know the reason.
సైన్స్కి అందుపట్టలేదు అంతే అది.
ఆ! సో, అలా రాకూడదు అంటే like ah, what best thing can be done? అంటే ఒకవేళ హెరిడిటరీ వచ్చిందనుకోండి. Let's assume that ah, ah, we know that by default we know that our parents or our grandparents had some pancreatic disease. So, is it any which ways that we can get to know before itself? Ah, can we diagnose it?
ఖచ్చితంగా దీనికి మనం ఒక మూడు విభాగాలుగా మనం మాట్లాడుకుందాం.
హ్మ్.
మొదటిది హెరిడిటరీ క్యాన్సర్ అన్నది క్యాన్సర్ కింద ఎలా మారుతుంది, అది చాలా ఇంపార్టెంట్ విషయం మనం తెలుసుకోవాలి.
హ్మ్.
రైట్? క్యాన్సర్ అంటే అదుపు తప్పిన కణజాలం, గ్రోత్ అన్నది కంట్రోల్ పోతే క్యాన్సర్ అంటాం. దీంట్లో రెండు ఉంటాయి. మొదటిది ప్రోటో ఆంకోజీన్, అంటే క్యాన్సర్ కాజ్ చేసే జీన్. అది కారులో యాక్సిలరేటర్ లాంటిది అనుకోండి, నాకు ఎక్కువ కణాలు కావాలి కావాలని చెప్తుంది. అది ఏదైతే ఒక పర్టికులర్ ఎర్రర్ జరుగుతుందో అక్కడ మాత్రమే అది క్యాన్సర్ జీన్ కింద మారుతుంది. ఆ ఎర్రర్ అన్నది స్ట్రెస్, ఆల్కహాల్, స్మోకింగ్ ఏదో ఒకటి వచ్చి దాన్ని డిస్టర్బ్ చేస్తుంది.
హ్మ్.
అప్పుడు ప్రోటో ఆంకోజిన్ క్యాన్సర్ జీన్ కింద మారి క్యాన్సర్ కాజ్ చేస్తుంది.
హ్మ్.
మరి క్యాన్సర్ రాదు కదా అందరికీ. వాళ్ళకి రెండు ట్యూమర్ సప్రెసర్ జీన్స్ ఉంటాయి మనకి, hand brake leg brake type.
హ్మ్.
ఒకటి ఫాదర్ నుంచి ఒకటి మదర్ నుంచి వస్తుంది.
హుహు.
రెండు బ్రేకులు బాగున్నాయి అనుకోండి, ప్రోటో ఆంకోజిన్లు కొద్దిపాటి తేడాలు ఉన్నా మనం బ్రేక్లు వేసి క్యాన్సర్ రాకుండా ఆపుకోవచ్చు.
హ్మ్.
ఇలాగ మల్టిపుల్ ఏరియాస్లో ఇవి మనకు ఉంటూ ఉంటాయి అన్నమాట. సో ఈ పర్టికులర్ ట్యూమర్ సప్రెసర్ జీన్స్ నుంచి వచ్చేటటువంటి ఏవైతే క్యాన్సర్స్ ఉంటాయో, బ్రాకా అంటే రొమ్ము క్యాన్సర్ స్త్రీలలో చూస్తూ ఉంటాం కదా, అది ప్యాంక్రియాస్ని కూడా ఆపుతూ ఉంటుంది క్యాన్సర్ రాకుండా.
ఓకే.
ఏవైతే హెరిడిటీ ఉంటే ట్యూమర్ సప్రెసర్ జీన్ లేకపోవడం అంటే బ్రేక్ ఫెయిల్ అవడం లాంటిది. సో ఒక్కొక్క జీను పది పది ఆర్గాన్లను కాపలా కాస్తుంది. ఒక్కొక్క ఆర్గాన్కి పది పది జీన్స్ ఉంటాయి.
Okay.
So it's a complex process. So first of all మనకి తల్లిదండ్రుల నుంచి బ్యాడ్ జీన్ వచ్చిందని అనుమానం వస్తే మనం లైఫ్ స్టైల్ బుద్ధిగా ఉంచుకుంటే బ్రేక్ లేని బండి స్లోగా తోలాలి. ఇది కూడా అంతే, ఎక్కువగా మనం బ్యాడ్ హ్యాబిట్స్ అంటే రాంగ్ లైఫ్ స్టైల్కి వెళ్ళకుండా చూసుకోవాలి మొట్టమొదటి చేయాల్సింది.
రైట్. ఓకే.
బ్రేక్స్ లేవు కాబట్టి ఓకే, దాన్ని జీన్ మోడిఫికేషన్ అనేది that is secondary, దాని గురించి మనం తర్వాత విపులంగా మాట్లాడుకోవచ్చు. ఒకవేళ లైఫ్ స్టైల్లో కూడా మనం కొన్ని చేయలేకపోయాం, కొన్ని బియాండ్ our control ఉంటాయి ఫర్ వేరియస్ రీజన్స్, అప్పుడు పీరియాడిక్ మానిటరింగ్ చేసుకోవాలి. ప్యాంక్రియాటిక్ క్యాన్సర్కి అంత మంచి మానిటర్స్ ఉన్నాయా? దురదృష్టం కొద్ది లేవు. సిఏ నైన్టీన్ పాయింట్ నైన్ చేస్తారు, పెరిగినంత మాత్రాన ఉందని కాదు, తగ్గిన లేకపోతే లేదని కాదు. ఇందాక నేను అనుకున్న రెండు రకాల క్యాన్సర్స్ అని, ఇది ఎండోక్రైన్ అండ్ ఎగ్జోక్రైన్ క్యాన్సర్స్, వాటికి వేరు వేరు మార్కర్స్ ఉన్నాయి. చిన్నగా ఉంటే కనిపించవు ఎంఆర్ఐలో కూడా, చాలా చిన్నగా ఉంటాయి. సాధారణంగా స్టేజ్ త్రీ ఫోర్కి వచ్చేదాకా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కనిపెట్టడం అన్నది మేము ప్రాక్టీస్లో చూడం. వచ్చేసరికి most of them are very advanced. ఈ ప్యాంక్రియాస్ అన్నది ఒక నర్వ్ కాంప్లెక్స్ మీద కూర్చుంటుంది, సీలియాక్ ప్లెక్సస్ మీద. ఇప్పుడు దానికి వచ్చే పెయిన్ కూడా చాలా అలవిగాని పెయిన్ ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది పెయిన్ అసలు. సో కానీ డై ఇండైజెషన్ మామూలుగా గ్యాస్కి అదే సిమ్టమ్, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కూడా అదే సిమ్టమ్. ప్రతి ఇండైజెషన్ మనం క్యాన్సర్ అనుకోలేం కదా.
అవును.
So it's it's too complex. Early diagnosis pancreatic cancer చేయడం అనేది చాలా క్లిష్టమైనది. ఇంకా ప్రపంచం అటుకేసి వెళ్ళలేదు. కానీ ఫ్యామిలీ హిస్టరీ ఉందంటే చూసుకోవచ్చు. అల్ట్రాసౌండ్ సరిగ్గా కనిపించదు organ.
Okay.
M R I C T scan ప్రతిసారి చేయడం సేఫ్ కూడా కాదు.
Okay.
So you need to be really అవును లక్కీ. ఓకే, ఇంకంతకన్నా వేరే పదం లేదు మనకి.
ఓకే. ఓకే. సో మొత్తానికి it's not that possible to ముందే డయాగ్నోస్ చేసే పాసిబిలిటీ లేదు. But if it's hereditary, it's better that మన లైఫ్ స్టైల్ మనం కొంచెం మంచి పెట్టుకొని మన డైట్ బాగా పెట్టుకుంటే బాగుంటుంది అంటున్నారు.
Exactly అండి.
And usually if we see that you know చాలా పర్సంటేజ్ వరకు ట్వంటీ థర్టీ దాటిన తర్వాతే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ చూస్ లైక్ డయాగ్నోస్ వస్తాయి. అంటే ఎందుకు, why is that so? Is it like particular age వచ్చిన తర్వాతే వస్తుందా, లేకపోతే what is it? We don't see that in kids and all.
age అన్నది Hard and fast rule కాదండి ఏజ్ అన్నది. కానీ అంటే as you age the stress of the pancreas is more కాబట్టి సాధారణంగా లేటర్ ఏజెస్లో చూస్తూ ఉంటాం మనం.
Okay. So it's nothing to do with age or something.
Age is important factor. The older the age, higher the probability, but it is not the only factor.
And ఆల్సో మెన్ ఉమెన్ కన్నా మెన్లో ఎక్కువగా ఇది రిజిస్టర్ అవుతుంది.
అవునండి. ఎగ్జాక్ట్లీ.
ఎందుకు?
రెండే కారణాలండి. ఇందాక హ్యాబిట్స్ చెప్పుకున్నాం కదా, ఆటోమేటిక్గా మెన్లో ఎక్కువ ఉంటాయి అవి.
హ్మ్.
ఓకే.
ఓకే. ఓకే.
రెండోది ఏంటంటే ఫుడ్ కూడా మెన్ చాలా ఇరాటిక్గా తీసుకుంటూ ఉంటారు.
ఓకే.
మనం నిజంగా సమాజంలో చూస్తే ఫాస్టింగ్ అని ఉపవాసాలు చేసే మెన్ కనిపించడం చాలా తక్కువ అండి. బై డిఫాల్ట్ మనకి ఇంట్లో వ్రతం అని వారం అని ఏదో ఒకటి లేడీస్ కూర్చొని చేస్తూనే కూర్చుంటారు.
ఆ! చేస్ చేస్తుంటారు.
That is going to give a rest to the pancreas.
హ్మ్. okay.
ఇక్కడ ఏమి ఉండదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎక్కడ, నైట్ డిన్నర్ ఎక్కడికే సరిపోతుంది మొత్తం అంతా కూడా.
నడుస్తున్నా. <laughs> Okay. So that is the reason why men ratio ఎక్కువ అని చెప్తున్నారు.
Slightly yes.
Sir, ఇది ఇప్పుడు ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వస్తే రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందా? అండ్ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎంత ఉన్నాయి?
స్టేజ్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
ఇప్పుడు ఇది ప్యాంక్రియాస్ అనుకోండి, దానికి మాత్రమే క్యాన్సర్ సీమితమై ఉంటే స్టేజ్ వన్ అంటాం.
హ్మ్. ఓకే.
చిన్న గడ్డలు ఉంటే టీ వన్, కొంచెం పెద్దదైతే టీ టీ టూ, ఇంకొంచెం అటు ఇటు వెళ్తే టీ త్రీ అంటాం, ఇంకా పాకిపోతే టీ ఫోర్ అంటాం. అలాగే ప్యాంక్రియాటిక్ చుట్టూ ఒక రకమైన కాంపౌండ్ వాల్ ఉంటుంది, దాని జబ్బు మిగతా ఆర్గాన్కి సోకకుండా, మిగతా ఆర్గాన్ జబ్బులు దానికి సోకకుండా, కాంపౌండ్ వాల్ పరే అది కదా, లోపలిది బయటికి, బయటికి లోపలికి రాకుండా.
హుహు. ఆ!
ఆ వలయంలో ఉన్నటువంటి లింఫ్ నోడ్స్లో కూడా మీకు జబ్బు ఉంటే అది అడ్వాన్స్డ్ స్టేజ్ అంటాం. చుట్టుపక్కల బాడీకి పాకపోతే స్టేజ్ ఫోర్ అంటాం. స్టేజ్ ఫోర్లో ఇందాక మనం అనుకున్నట్టుగా adenocarcinoma pancreas hardly curable, very bad outcomes ఉంటాయి.
హుహు.
అలాగే న్యూరో ఎండోక్రైన్ ట్యూమర్స్ మంచిగా రెస్పాన్స్ అవుతాయి, బాగా తగ్గుతూ ఉంటాయి.
హుహు. ఓకే.
సో ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్ చాలా ఎసెన్షియల్ థింగ్ మనకి తెలుసుకుని దానికి అనుగుణంగా treatment మార్చుకోవాలి.
Okay.
Surgery is the mainstay. Pancreatic క్యాన్సర్లో సర్జరీకి మించింది లేదు.
హుహు.
సర్జరీ ఒకటే దాన్ని క్యూర్ చేయగలదు. కానీ hardly thirty percent of the pancreatic cancers are operable. Surgery కుదురుతుంది, మిగతా డెబ్బైలో సర్జరీ కుదరదు.
ఓకే.
రక్తనాళాల దగ్గరికి వెళ్ళిపోవడం, nodes positive, metastasis, various reasons వల్ల.
హ్మ్.
సర్జరీ కనుక బోర్డర్ లైన్ అంటే కొద్దిగా ఏమైనా మిగిలిపోతే జబ్బు కనుక మనం లింఫ్ నోడ్స్ని ఆ ఏరియాని మొత్తం అంతా కూడా రేడియోథెరపీ ద్వారా మనం క్లియర్ చేయడానికి చూస్తాం.
ఓకే. సో ఎన్ని స్టేజెస్ ఉంటాయి బేసిక్గా? ఇప్పుడు మీరు ఫోర్ అంటున్నారు. సో ఎన్ని స్టేజెస్ ఉంటాయి?
స్టేజ్ ఫోర్
అండ్ ఆ ఫోర్త్ స్టేజ్ వచ్చే వరకు టైం ఫ్రేమ్ ఎంత ఉంటుంది? And how do we get to know? ఎందుకంటే మీరు తెలుసుకోవడమే కష్టం అంటున్నారు, అందులో మళ్ళీ స్టేజ్ ఫోర్కి వెళ్ళిపోతే మరి సర్జరీ ఎలా possible? How is it like?
సాధారణంగా నాలుగు స్టేజ్లే ఉంటాయి మిగతా క్యాన్సర్స్ లాగే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆఖరి స్టేజ్ని ఫోర్త్ అంటాము.
హ్మ్.
బరువు తగ్గడం, పొట్ట నొప్పి రావడం, అబ్స్ట్రక్టివ్ జాండీస్ అంటే కళ్ళు పచ్చబడ్డం, ఇవన్నీ కూడా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ యొక్క లక్షణాలు కావచ్చు.
హ్మ్. లక్షణం.
కానీ అవి ఒకసారి వచ్చాయంటే స్టేజ్ టూ త్రీ దాటిపోయినట్టు లెక్క.
ఓకే.
సో స్టేజ్ ఫోర్లో is it like stage ఫోర్లో సర్జరీ చేస్తారా are stage ఫోర్లో it is like
Only chemotherapy, target therapy, immunotherapy ఇట్లాంటివి ఇస్తూ ఉంటామండి.
Okay what are the treatments which are you know there for pancreatic cancer? ఎలాంటి treatments ఉన్నాయి?
తొలి దశలో అయితే సర్జరీ is the best అండి.
సర్జరీ.
కొంచెం ఎక్కువ పాకితే సర్జరీతో పాటు రేడియోథెరపీ కూడా పెడతాము.
ఓకే.
బాగా పాకిపోయింది అనుకోండి, ఇంకా కీమోథెరపీ.
హుహు.
రకరకాల కీమోథెరపీలు ఉన్నాయి. Gemcitabine, oxaliplatin, nano albumin paclitaxel. Nano albumin paclitaxel అంటే అది ఒక రకమైనటువంటి ఒక ఫ్యాంటసీ స్టోరీ లాంటిది అన్నమాట మా ఆంకాలజిస్ట్కి.
ఓకే.
అది ప్యాంక్రియాటిక్ క్యాన్సర్లో కనుక్కున్నారు.
హుహుహు.
ఏమవుతుందంటే ప్యాంక్రియాస్ దాని చుట్టూ గట్టి గోడ కట్టుకుంటుంది. దానికి ఒక ఎంట్రీ పాస్, మన మైగేట్ పాస్ టైప్లో ఉంటుంది అన్నమాట. ఏది అసలు లోపలికి రానివ్వదు అది.
హుహు.
సో ఇప్పుడు ఏం చేశారంటే ఆల్బుమిన్ అన్నది దానికి కావాలి తిండి. ఎంత పెద్దది ఉంటుంది ఆల్బుమిన్, కీమోథెరపీ ఎంత ఉంటుంది. సో ఈ ఆల్బుమిన్తో పాటు ఈ కీమోథెరపీ కూడా లోపలికి వెళ్ళిపోయి అప్పుడు క్యాన్సర్ కణాలను చంపేస్తుంది.
హుహు.
మన ట్రోజన్ హార్స్ మన స్టోరీ వింటాం కదా గ్రీక్ కథల్లో, అలాగే అన్నమాట.
అవునవునవును.
కానీ ఆల్బుమిన్ ఎంత పెద్దది, లోపలికి ఎలా తీసుకెళ్ళాలి అని చెప్పని చాలా రీసెర్చ్ చేసిన తర్వాత నానో టెక్నాలజీ వాడి ఎంత చిన్నది చేసేసారు అంతా కలిపి.
Okay.
So now it is able to do. So ఆ పర్టికులర్ డ్రగ్ అన్నది ప్యాంక్రియాటిక్ క్యాన్సర్లో it revolutionise the treatment.
హుహు.
ఒకప్పుడు మూడు నాలుగు నెలలు బతికే పేషెంట్లు ఈ కొత్త డ్రగ్ వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు, ఏడాది, రెండేళ్ళు బాగానే బతకగలుగుతున్నారు.
Okay.
దాని తర్వాత వచ్చినటువంటిది ఇలాంటి టెక్నాలజీనే లిపిడ్ ఫార్ములేషన్తో తీసుకొచ్చినటువంటి ఐర్నోటీ కానీ ఇవన్నీ కూడా the change the way pancreatic cancer is there. It is bit more safer, bit more longer. We are far from cure, కానీ కంఫర్ట్ అనేది చాలా కన్వీనియంట్గా రాగలరు ఒకప్పుడుతో పోలిస్తే.
Okay. Okay sir. So ఫైనల్‌గా అసలు ప్యాంక్రియాటిక్ క్యాన్సర్‌ని ఎలా అవాయిడ్ చేయొచ్చు అని చెప్తారు?
Prevention is the only way to cure అండి.
హ్మ్.
రాకుండా చూసుకోవాలి.
హ్మ్.
తల్లిదండ్రుల్లో ఏమైనటువంటి జీన్స్ ఉన్నట్టయితే ముందుగానే మనం జర్మ్ లైన్ అనాలిసిస్ అన్న పరీక్ష ద్వారా మనకు కూడా బ్యాడ్ జీన్స్ ఉన్నాయా లేదా, పెద్ద ఖరీదైన టెస్ట్ కూడా కాదు, పదిహేను ఇరవై వేలు ఉంటుంది.
హ్మ్.
నెలల్లో రిపోర్ట్ వచ్చేస్తుంది. జీన్స్ హెల్తీగా ఉన్నాయి, బ్రేకులు బాగున్నాయి లేదా చూసుకోవడం అనమాట. అది ఉందంటే సేఫ్.
హ్మ్.
ఒకవేళ అందులో ఏమైనా తేడా ఉన్నాయంటే లైఫ్ స్టైల్ పూర్తిగా మార్చేసుకోవాలి.
హ్మ్.
ఆరో గేర్ నుంచి ఒకటో గేర్లో వెళ్ళాలి స్లోగా. So extremely cautious, good diet, four three two one rule అంటాం.
Okay.
Five parts of water, four parts of good healthy combination of both carbs and fibers, three parts of proteins, two parts of uh, fat and one parts of micronutrients.
హ్మ్.
So that's a simple way to give rest to the pancreas.
Okay.
Okay, and avoid smoking and alcoholism. Any pain, any jaundice, any indigestion symptoms in the background of pancreatic cancer family history, periodic annual health చెక్లో ఒకసారి ప్యాంక్రియాస్ కూడా చూసేయమని చెప్పని మీ doctor గారు చెప్తే, అనుమానం ఉన్నప్పుడు C A nineteen point nine further test చేయించుకోవడం మంచిది.
Lifestyle is the key.
Okay, well, thank you so much అండి. That was like very informative.
Thanks
చాలా మటుకు ఈ- దీని మీద అవగాహన చాలా మందికి ఉండదు. సో చాలా చక్కగా చెప్పారు మన వ్యూవర్స్ అందరికీ. Thank you so much.
Thanks అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.